హాయ్ అండి అందరికీ, this is Sravanthi. Welcome to AmmuAvakai YouTube channel. Viewers అందరికీ శ్రీ క్రోదినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఒక పక్కన మా మమ్మీ గండిలో పప్పు వేశారు పూర్ణాల కోసం అండ్ ఉగాది పచ్చడి కోసం వేప పువ్వు అండ్ మామిడికాయ. ఎంతమంది ఈ టైంకి ఓంకారం చూస్తారు, వాళ్ళ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడం కోసం కింద నాకు కమెంట్ చేసేయండి. నేనైతే చాలా క్యూరియాసిటీతో ఉన్నాను, ఏం చెప్తారా, ఎలా ఉండబోతుందా హోల్ ఇయర్, ఏం జరుగుతుందా అని చెప్పి. నేను ఇంకా పూర్ణాల కోసం అని చెప్పి అది తెచ్చేసుకుని ఇంకా చల్లారబెట్టి దాన్ని రోల్ చేస్తూ అలానే టీవీ చూస్తూ కూర్చున్నాను అనమాట. ఒక 5 మినిట్స్ అయి చూడుతూ అండ్ మన రాసి ఎప్పుడు వస్తుందా, ఏం చెప్తారా అని చెప్పి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా మా అన్నయ్య ఫ్రెష్ అయ్యి, మా అమ్మ ఫ్రెష్ అయ్యి, ఇంకా వాళ్ళ గురించి వస్తే ఇంకా వాళ్ళ గురించి కూడా వింటూ అలా జరుగుతూ ఉందన్నమాట. అండ్ మీన్ వెల్ దేవుడి దగ్గర కూడా అన్నీ నీట్గా సర్దేసుకుని పువ్వులతో అండ్ మామిడాకులతో దేవుడి ఫోటోలు అలంకరించి అండ్ బయట తులసి మొక్కకు కూడా ముగ్గులు పెట్టి అండ్ కుంకుమ పసుపు రాసి మొత్తం ముగ్గులు అయితే పెట్టేసాము. అండ్ ఈలోపు మా మమ్మీ ప్రసాదాలు కూడా రెడీ చేశారు. పులిహోర, పరవన్నం, పూర్ణాలు, గారెలు. అండ్ మీన్ వెల్ మా మమ్మీ కర్రీ కూడా ప్రిపేర్ చేశారు. ఫెస్టివల్ వస్తే కామన్ కర్రీ ఏంటంటే పప్పు అనమాట. పప్పు మోడకి అండ్ దాంట్లోకి మంచి ఊరమిరపకాయలు. నేను ఒక పని అండ్ మా మమ్మీ ఒక పని చేసుకుంటూ వండిన ప్రసాదాలు దేవుడి దగ్గర పెట్టి ఇంకా మా మమ్మీ పూజ అయితే స్టార్ట్ చేసేసారు. ఫెస్టివల్కి కావాల్సిన స్పెషల్ డిష్ నేను చెప్పడం మర్చిపోయాను, ఉగాది పచ్చడి అండి. ఉగాది పచ్చడి అయితే మేము ఆల్రెడీ ప్రిపేర్ చేసేసుకున్నాం అనమాట. అది కూడా దేవుడి దగ్గర కూడా పెట్టేశారు మా మమ్మీ. అండ్ మా డాడీ దగ్గర కూడా పూలు, పళ్ళు అండ్ చేసిన ప్రసాదాలు కూడా పెట్టి ఇంకా దీపారాధన కూడా చేసుకున్నాము. ప్రతి ఇయర్ ఏమైనా ఫెస్టివల్ వస్తే మా డాడీకి కూడా మా మమ్మీ పూజ చేస్తూ ఉంటారు. ఇట్టుబుడంకే మట్టికి మా మమ్మీ పూజ చేస్తే డెఫినెట్గా మా మమ్మీ పక్కనే ఉంటుందన్నమాట. అది కూడా మాతోనే కలిసిపోయి మాతో పాటు పూజ చేసేసింది. ఫైనల్లీ పూజ అయితే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. అండ్ కొన్ని క్లిప్స్ ఉన్నాయి, మీరు చూసేయండి.
అండ్ ఫైనల్లీ మా అక్క వాళ్ళ పిల్లలు కూడా మా ఇంటికి వచ్చేసారు. చూసారా, అది మామయ్య కుర్చీ, ఈడొచ్చేసరికి నా కుర్చీ. వాళ్ళని అడుగుతున్నాము క్లాసెస్ ఎలా జరుగుతున్నాయి, ఏంటి, బాగానే చదువుకుంటున్నారా అని చెప్పి. అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఇంకా మాకు బోర్ కొట్టేసింది, ఏమన్నా ఆడుకుందామా అని చెప్పి ఎక్కడో ఉండాలి ఈ హౌసీ పేపర్స్ వెతికి వెతికి ఇళ్ళల్లో అంటే మా ఇంట్లో వెతికి తీసామన్నమాట బయటికి. ఫైనల్లీ అవి దొరికాయి. ఇంకా హౌసీ ఆడడానికి ప్లాన్ చేసుకున్నాము. ఇంకా 4 నెంబర్స్ కూర్చుని స్టార్ట్ చేసాము. మామయ్య మేనకోడలు ఒక టీము అండ్ నేను మా జయంతి కూడా ఒక టీం అనమాట. ఫస్ట్లో స్టార్ట్ చేసినప్పుడు ఫుల్ జోష్ మీద స్టార్ట్ చేసాము. ఆ రౌండ్ అయిపోయేసరికి ఒక్కొక్కరికి నీరసాలు నిద్రలు కూడా వచ్చేసాయి. అండ్ సెకండ్ రౌండ్ కూడా అలానే స్టార్ట్ చేసాము. ఇక్కడ గొడవ పడుతున్నాడు మా వాడైతే, మీరే చూడండి.
సెకండ్ నేను, నేను థర్డ్,
నేను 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 నేను
సెకండ్ నేను, థర్డ్ నేను.
సో యాక్చువల్లీ వాడికి నాకు టై అయింది. నేను ఫస్ట్ చెప్పాను. సో తర్వాత అది చెప్తే వీడు నేనే సెకండ్ అని చెప్పి హైలైట్ చేసుకుంటున్నాడు. యాక్చువల్లీ వీడికి ఆ హ్యాండ్కి సర్జరీ అయింది పాపం ఒక ఫ్యూ డేస్ బ్యాక్. ఎంత మొండోడంటే అంత మొండోడు అనమాట. అది దానికి అయ్యింది, దెబ్బ తగిలిందని కూడా అసలు తెలియకుండా ఆడేస్తున్నాడు. అట్లానే ఉండాలి అండి. సో మా ఉగాది అయితే మా అక్క వాళ్ళ పిల్లలతో ఇలా ఎండ్ అయింది. అందరూ బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో so please subscribe to the Ammu Avakai YouTube channel and thank you for watching.